Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు లైక్ చేస్తే నా ఛానల్ ముందుకు వెళ్తుంది, నా ఛానల్ రికమెండ్ అవుతుంది. సో ఇంకా ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో ఉన్న మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. మీరు దాన్ని కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు. ఓకేనా? సో పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను డిస్క్రిప్షన్లో. ఓకేనా? సో ఇంకా రీయూనియన్ మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. ఓకేనా? అది సో మీరు ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఎనర్జీ మీరు తెలుసుకోండి అని నేను చాలాసార్లు చెప్తున్నాను. ఓకేనా? పర్సనల్ రీడింగ్లో కూడా చెప్తుంటాను, మీ ఎనర్జీ మీరు తెలుసుకోండి, మీ ఇంట్యూషన్ పవర్ ఏంటి మీరు తెలుసుకోండి, మీ ఎనర్జీ ఎలా ఉందో మీరు చెక్ చేసుకోండి ఫస్ట్. ఓకేనా? అది job or career or business future గురించి అది చాలా ఇంపార్టెంట్ అది. సో ఇంకా ఎవరికైనా సరే పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, వివాహంలో సమస్యలు, ప్రేమికుల మధ్య గొడవలు, నరదృష్టి, నరఘోష, బ్లాక్ మ్యాజిక్, విద్య, వ్యాపారము, వ్యాపారంలో ఒక స్టెబిలిటీ, ఒక గ్రోత్ అనేది లేకపోవడము, ఇంకా విదేశీ ప్రయాణాలు, కోర్టు ఇష్యూస్, ఆస్తి తగాదాలు, భూ వివాదాలు, ప్రేమికుల మధ్య గొడవలు. సో వీటికి సంబంధించి మీకు ఏదైనా పరిహారాలు కావాలనుకుంటే నన్ను అప్రోచ్ అవ్వండి. మీకు అద్భుతమైన పరిహారాలను ఇస్తాను. ఖచ్చితంగా మీ జీవితంలో ముందుకు వెళ్తారు. సరేనా? ఓకే, సరే, మనం ఈరోజు రీడింగ్ స్టార్ట్ చేద్దాం. సో మరి ఈరోజు రీడింగ్ ఏంటంటే ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది అనేది మనం చూద్దాం. సరేనా? సో ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది, ఏంజిల్ గైడెన్స్ ఏంటి అనేది మనం చూద్దాం. ఈరోజు టారో కార్డ్స్తో క్లారిఫై చేద్దాం. సరేనా? సరే. So please please angels give me accurate guidance. Thank you universe, thank you, gratitude, gratitude, thank you angels, thank you universe. అందరూ కూడా యూనివర్స్కి thanks చెప్పుకోండి. Okay, Three of Pentacles, Five of Swords, Four of Pentacles and Five of Pentacles. Okay, సో నేను ఈ 4 కార్డ్స్ వచ్చేసి నేను క్లారిఫై చేస్తాను, సరేనా? ఓకే, మీకు కార్డ్స్ కనిపిస్తున్నాయి అనుకుంటున్నాను. ఓకే, సో ఇక్కడ ఏంటంటే క్లియర్గా ఇక్కడ ఈరోజు మీరు ఒక ఫ్యామిలీకి సంబంధించి ఒక నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు డెఫినెట్గా ఇక్కడ మీరు. సో నేను ఓవరాల్ ఎనర్జీ చెప్తుంటాను, సరేనా? మీరు ఈరోజు ఫ్యామిలీకి సంబంధించి ఒక నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. సో ఇప్పటిదాకా ఏదైతే మనకు ఇప్పటిదాకా ఏదైతే ఫేస్ చేశారో ఒంటరితనము, భయపడుతూ ఉండడం, ఇప్పటిదాకా వెయిటింగ్ మోడ్లో ఉన్నారు. ఈరోజు అంటే మీకు ఎప్పటి నుంచో ఒక పర్సన్ నుంచి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు. ఒక ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు. ఈ పర్సన్ మీకు కార్మిక్ పర్సన్ అన్నమాట. సో మేబీ మీరు మిమ్మల్ని మీరు ఏదో ఒక డెసిషన్ తీసుకొని ఎవరినో ఇన్స్పైర్గా చేసుకొని ఒక నిర్ణయం తీసుకోబోతున్నారు. సో మీ ఇద్దరి మధ్య మెంటల్ కాన్ఫ్లిక్ట్స్ ఎక్కువగా ఉన్నాయి, ఇద్దరి మధ్య మాట మాట ఆర్గ్యుమెంట్స్ ఎక్కువ జరిగాయని కనబడుతుంది. రిలేషన్ వైజ్గానే కనబడుతుంది. ఈరోజు ఎక్కువగా రిలేషన్ వైజ్గానే మెంటల్ కాన్ఫ్లిక్ట్స్ ఎక్కువ కనిపిస్తున్నాయి. రిలేషన్ వైజ్గానే కనబడుతుంది ఈరోజు. మేబీ కోర్టు ఇష్యూస్ ఏమైనా జరుగుతున్నాయో ఆ విషయం పరంగా కూడా ఏదో జడ్జిమెంట్ రాబోతుంది. మేబీ పర్సన్ని మీరు ఎప్పటి నుంచో అడగాలనుకున్నా అడగలేక ఇబ్బంది పడుతున్నారో ఈరోజు ఓపెన్ అప్ అవుతారు, ఓకేనా? సో చాలా రోజుల నుంచి ఒక స్టక్ అయిపోయారనమాట, ఒక జడ్జిమెంట్ లేదు, ఓకేనా? సో ఈరోజు బ్లాస్ట్ అయిపోతారు ఆ పర్సన్. ఈరోజు ఏది ఏమైనా ఇంకా కెరియర్ పరంగా సెల్ఫ్ లవ్ చేసుకుంటూ ఈ పర్సన్తో నాకు వద్దు, ఈ రిలేషన్ నుంచి నేను మూవ్ ఆన్ అవ్వాలనుకుంటారు అనమాట. సో ఈ పర్సన్ నుంచి దూరం అవ్వాలి, బయటికి వెళ్ళాలని అనుకుంటారు మీరు. సో ఇది మ్యారీడ్ పర్సన్ అయినా కావచ్చు, ఎంగేజ్మెంట్ అయిన పర్సన్ అయినా కావచ్చు, లేదంటే మీరు ఏదైనా రిలేషన్షిప్లో ఉంటే సో అదైనా కావచ్చు, ఓకేనా? సో అక్కడ equal give and take లేదనమాట. సో ఫేర్ లవ్ లేదు, ఓకేనా? ఒక జెన్యూనిటీ లేదనమాట. దాని మూలాన మీరు భయపడుతూ వెయిట్ చేసి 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 ఎన్నో గొడవలు అయినాయి, ఎన్నో క్లాషెస్ అయినాయి, ఎన్నో డిస్ప్యూట్స్ ఉన్నాయి, ఎన్నో డిసగ్రిమెంట్స్, డిస్ప్యూట్స్, డిస్కషన్స్, ఎన్నో ఫైటింగ్స్, ఎన్నో అబ్యూజింగ్స్ లాంగ్వేజెస్తో ఇద్దరు ఒకరినొకరు బ్లేమ్ చేసుకోవడము చాలా జరిగాయి, ఓకేనా? సో పాస్ట్లో సో ఇక నా వల్ల కాదు అనే ఒక ఎనర్జీ, అంటే ఇక్కడ ఏంటంటే క్లియర్ ఇక నా వల్ల కాదు అని దీనికి ఇదికి వచ్చేసారు. దీనికి వచ్చేసి మీరు డివైన్ ప్రే చేస్తూ వచ్చారు. జీవితాన్ని బాగు చేయి బాగు చేయి అని ఈ పర్సన్లో మార్పు రావాలి. బట్ ఆ పర్సన్లో మార్పు రాకపోవడం వల్ల మీ మైండ్ సెట్లో మాత్రం ఒక డెసిషన్కి రావాలని మాత్రం మీరు అనుకున్నారనమాట. అంటే ఇంకా నేను ఈ పర్సన్తో వేగలేను అని చెప్పేసి మీరు అనుకున్నారు. ఓకేనా? సరే, ఇంకా మనం టారో కార్డ్స్ క్లారిఫై చేద్దాం ఇక్కడ. మరి ఏంజిల్ గైడెన్స్ ఏంటి ఈరోజు మా వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి? Ace of Wands, very good. Queen of Pentacles, King of Wands, Ace of Pentacles. Okay, so ఈ కార్డ్స్ నేను క్లారిఫై చేస్తాను. సో ఇక్కడ ఏంటంటే క్లియర్గా వీళ్ళు ఏం చెప్తున్నారంటే, మీరు ఒక డెసిషన్ తీసుకోవాలనుకుంటున్నారు కదా, అంటే పాస్ట్లో మీరు తన వల్ల మీరు ఎలాంటి ఇబ్బంది పడ్డారు, మీకు ఏమనిపిస్తుంది, మీరు ఎంత ఒంటరిగా ఫీల్ అయ్యారు, ఎంతకాలం వెయిట్ చేశారు, మారుతారు మారుతారు అని ఇవన్నీ కూడా వాళ్ళతో క్లియర్గా ఇవన్నీ కూడా మీరు క్లియర్గా కమ్యూనికేట్ చేయండి. ఓకేనా? మీరు ఎంతగా ఆలోచించి ఆలోచించి హెల్త్ పాడు చేసుకున్నారో, అంటే ఇప్పుడు నేను ఏంజిల్ గైడెన్స్ చెప్తున్నాను అనమాట. ఓకేనా? యూనివర్స్ నుంచి మీకు గైడెన్స్ ఏంటి అనేది నేను చెప్తున్నాను. ఓకేనా? సో మీరు ఒక డెసిషన్ తీసుకోవాలి అనుకుంటున్నారు పాస్ట్లో జరిగిన దానికి. సో వాళ్ళలో మారుతారు మారుతారు అని ఇవన్నీ కూడా వాళ్ళతో క్లియర్గా కమ్యూనికేట్ చేయండి. వాళ్ళు మీరు ఎంతగా ఆలోచించి ఆలోచించి హెల్త్ పాడు చేసుకున్నారో దాని గురించి కూడా క్లియర్గా కమ్యూనికేట్ చేయండి, మాట్లాడండి. ఓకేనా? సో అంటే మీకంటే ఏజ్లో చిన్న పర్సన్ కానీ ఇమేచ్యూర్డ్ పర్సన్ కానీ కెరియర్ పరంగా కూడా అంటే ఇక్కడ మీకంటే ఏజ్లో చిన్న పర్సన్ కానీ ఇమ్మెచ్యూర్ పర్సన్ కానీ మీ లైఫ్లోకి ఎంటర్ అవ్వబోతున్నారు. సో ప్లస్ మీకు కెరియర్ పరంగా కూడా ఏదో ఒక అవకాశం రాబోతుంది. సో మీరు ఇలాంటి ఆలోచనలు అన్నీ చేస్తారు. సమ్ ఆపర్చునిటీ కూడా ఏదో రాబోతుంది. అది ఒక పర్సన్ నుంచా లేకుంటే జాబ్ ఆపర్చునిటీయా, బిజినెస్ పరంగానే ఏదో ఒక అవకాశం అయితే మీకు రాబోతుంది. ఇక్కడ నేను ఓవరాల్ ఎనర్జీ చెప్తున్నాను. ఓకేనా? సో ఇంకా వచ్చేసి అంటే మీరు ఏంటంటే ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయండి. మీరు ఫీల్ అవుతున్నారు కదా, భయపడుతున్నారు కదా, బాధపడుతున్నారు కదా, మీరు హర్ట్ అవుతున్నారు కదా, మీరు వెయిట్ చేస్తున్నారు కదా, ఒకసారి చెప్పండి. కొందరికి మన బిహేవియర్ వల్ల అర్థం చేసుకునే క్యాపబిలిటీ ఉంటే కొందరికి చెప్తే అర్థం చేసుకునే క్యాపబిలిటీ ఉంటుందన్నమాట. సో కొంతమందికి చెప్పినా కూడా అర్థం చేసుకునే కెపాసిటీ ఉన్నా కూడా సో వీళ్ళు అర్థం చేసుకోలేరు. ఓకేనా? సో సో అందుకోసమనే వాళ్ళు ఏంటంటే కొంతమందికి చెప్పినా కూడా అర్థం చేసుకునే క్యాపబిలిటీ ఉన్న రివర్స్లో మనల్నే బ్లేమ్ చేస్తారన్నమాట. సో ఎందుకంటే వాళ్ళు మారరు, మనం మార్చుకోవాలన్నా వాళ్ళు మారరు. సో వాళ్ళకు అర్థమైనా అర్థం కానట్లుగానే ఉంటారన్నమాట. సో అట్లాంటి వాళ్ళని వదిలేయండి. సో కొన్ని కొన్ని విషయాల్లో మీరు కాంప్రమైజ్ అవుతూ వచ్చారో అది కూడా వాళ్ళతో ఎక్స్ప్రెస్ చేయండి, మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో, ఓకేనా? సో ఇక నా వల్ల కాదు, నా కెరియర్ పరంగా చూసుకుంటాను, నీకోసం నేను వెయిట్ చేయలేను, నువ్వు మారవు, మారుతావని నేను వెయిట్ చేయలేను. సో మీరు ఈ ఎనర్జీస్లోకి తీసుకోబోతున్నారు స్టెప్ని. అంటే ఒకవేళ వాళ్ళు పాజిటివ్గా కాంప్రమైజ్ అయితే ఓకే, మీ ఇద్దరి మధ్య పాజిటివ్గా ఉంటుంది. సో కొంచెం రొమాన్స్ కూడా ఉంటుంది. ఎవరైతే కాంప్రమైజ్ అవ్వరో వాళ్ళతో మీరు రిలేషన్ని కంటిన్యూ చేయొద్దని యూనివర్స్ చెప్తుంది, ఓకేనా? కాంప్రమైజ్ అయ్యే వాళ్ళకి మాత్రమే రిలేషన్లో కంటిన్యూ చేయండి. కాంప్రమైజ్ అవ్వను అన్న వాళ్ళతో మీరు రిలేషన్ను గివ్ అప్ చేయొచ్చు, ఓకేనా? ఇది వచ్చేసి యూనివర్స్ నుంచి గైడెన్స్ అనమాట. సో మరి ఈ ఎనర్జీస్ వచ్చేసి ఒకసారి చెక్ చేసుకోండి. నేను పర్టికులర్గా కొన్ని రాశులు చెప్తాను ఇక్కడ. సో కన్యా రాశి, మిథున తులా రాశి అండ్ కర్కాటక రాశి, వృషభ రాశి వాళ్ళైతే ఇక్కడ రాశుల పరంగా కూడా కనిపిస్తున్నాయి, ఓకేనా? ఓకే, నెంబర్స్ వచ్చేసి number 15, number 16, number 29, number 13, ఇంకా వచ్చేసి నెంబర్ 5 అండ్ నెంబర్ 4. నెంబర్ 5 ప్రామినెంట్గా వచ్చింది, ఓకేనా? ఇవి వచ్చేసి నెంబర్స్ అండి. సో మరి ఈరోజు ఏంజల్ గైడెన్స్ అనేది మనం చెక్ చేస్తాం, ఓకేనా friends? Okay, thank you friends, all the best.